ఇంకో ముచ్చట చెప్పాలి గైస్, ఇలా సాయంత్రం గిరి ప్రదక్షిణ చేస్తాడు కాళ్ళు రాళ్ళు గుచ్చుకోతాయి అని చెప్పి సాక్సులు కొంతురు. మా అక్క, ఇగో మా పెద్ద డాడీ. సో మీరు చూస్తున్నారు కదా గాయస్, ఎంత పెద్ద గోపురము, బాబా రాజగోపురం పేరుకు తగ్గట్టు ఇది చాలా పెద్ద గోపురం అనమాట. సో గాయస్ టైం వచ్చేసి 5:45 అవుతుంది అనమాట. ఇప్పటికీ రెండు లింగాల దర్శనం ఇచ్చినాయి. ఇంకో ముచ్చట చెప్పాలి గైస్, ఇలా సాయంత్రం గిరి ప్రదక్షిణ చేస్తాడు కాళ్ళు రాళ్ళు గుచ్చుకోతాయి అని చెప్పి సాక్సులు కొంతురు. మా అక్క, ఇగో మా పెద్ద డాడీ. సో గైస్ మేమైతే ఇప్పుడు గిరి ప్రదక్షిణ కోసం అయితే స్టార్ట్ అయిపోయినాం. సో ఫస్ట్ అయితే టీ తాగుదాం, టీ టైం అన్నమాట ఇప్పుడు. సో ఫస్ట్ అయితే టీ తాగి ఆ తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది, 4 కావస్తుంది, 3:45. సో ఫస్ట్ అయితే టీ తాగి తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం. సో గాయస్ ఇప్పుడే మనమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి రాజగోపురం దగ్గరికి అయితే వచ్చినాం. ఇది దర్శనం చేసుకోవడానికి ఒక గోపురం, ప్రదక్షిణ చేయడానికి ఒక గోపురం. ఈ గోపురాలన్నీ ఆగమాగం ఉన్నాయి. పోతప్పుడు ఒకదానికి వెళ్ళి పోతున్నాం, వస్తప్పుడు ఒకదానికి వెళ్ళి వస్తున్నాం. ఇది 4 డైరెక్షన్స్ ఉంటుంది అన్నమాట, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అని. సో ఇప్పుడు వచ్చింది రాజగోపురం. ఇది ఏ సైడ్ నాకైతే తెలియదు, సో చూపిస్తా ఒకసారి చూడండి. సో మీరు చూస్తున్నారు కదా గాయస్, ఎంత పెద్ద గోపురము, బాబా రాజగోపురం పేరుకు తగ్గట్టు ఇది చాలా పెద్ద గోపురం అన్నమాట. బ్యాక్గ్రౌండ్లో మౌంటైన్స్ ఆ వ్యూ మాత్రం ఎగ్దమ్ ఉంది. సో చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో గోపురం, అసలు మస్తు అనిపిస్తుంది నాకైతే. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు దీపారాధన చేయాలంట గాయస్. సో మా వాళ్ళు అయితే స్టార్ట్ చేసారు, మనిషి ఒకటి ముట్టించేస్తాం.
సో గాయ్స్, మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిపోయింది. సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలి, జల్దీ కంప్లీట్ కావాలి, మంచి ప్రశాంతంగా అందరి దేవుళ్ళ దర్శనం కావాలని మొక్కుతున్నాం. ఓం నమః శివాయ. సో బ్యాక్గ్రౌండ్లో అదే అన్నమాట రాజగోపురం. సో ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇక చూద్దాం మొత్తం అన్ని శక్తిపీఠాలు తిరిగి మళ్ళీ లాస్ట్కి ఇడికే రావాలంట. సో గాయ్స్, ఫస్ట్ అయితే ఇంద్రలింగం దగ్గర దర్శనం అయితే అయిపోయింది. సో ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం, గుర్తుపెట్టుకోండి పేరు. సో ఇంద్రలింగం టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, చిన్న సందులా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ చిన్న టెంపుల్ అంతే. ఇటు నుంచి స్టార్ట్ అయినాం, ఇటు వెళ్తాం అన్నమాట. బండ్లు లైన్లో చూస్తుంటే చార్మినార్ దగ్గర గల్లీలు గుర్తొస్తున్నాయి నాకైతే. అది ఏడ పడితే ఆడ రోడ్ల మీద పెడతారు ఇట్లా. సో గాయస్, ఇక్కడ వినాయకుడి నిమజ్జనం ఎట్లా చేస్తారో చూడండి. మన సైడ్ ఎట్లా హడావిడి ఉంటుంది, ఇక్కడ ఎంత ప్రశాంతంగా అయిపోతుంది చూడండి. ఇప్పటిదాకా అక్కడ మొత్తం డోర్లతోటి చేసిరన్నమాట. సో ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అన్నమాట. పెద్దాడి హాయ్ చెప్పు. సో గాయస్, మాది ఇప్పుడే అగ్నిలింగం దగ్గర దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ వచ్చేసి అగ్నిలింగం మనం. గాయస్, అగ్నిలింగం ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో గాయస్, టైం వచ్చేసి 5:45 అవుతుంది అనమాట. ఇప్పటికీ రెండు లింగాల దర్శనం ఇచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి మూడవది యమలింగం. యమలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. నైట్ అవుతుంది అనమాట. సో గాయస్, ఇది వచ్చేసి యమలింగం ఎంట్రన్స్ అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేసి మనకు థర్డ్ లింగం. ఇటు నుంచి వస్తాం, ఇక్కడ దర్శనం చేసుకుంటాం, ఇటు వెళ్ళిపోతాం అన్నమాట. గాయస్, ఇప్పుడే యమలింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నైరుతి లింగం. ఇది వచ్చేసి థర్డ్ లింగం, గుర్తుపెట్టుకోండి. యమలింగం వచ్చేసి థర్డ్ లింగం. సో గాయస్, ఇది వచ్చేసి మనకి నైరుతి లింగం ఎంట్రన్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫోర్త్ లింగం. సో గాయస్, ఇప్పుడే నైరుతి లింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అయిపోయింది అనమాట. So let's go to next lingam. So guys, మా పెద్దరాడి పేషెంట్ అయిపోయింది పాపం, ఒళ్ళు సుస్తుగా అయింది. ఓఆర్ఎస్ డబ్బా కొనిస్తే చిన్న పిల్లగాళ్ళ లెక్క తాగుతుండు. కాళ్ళకి సాక్స్లు వేసిండు.
బిజినెస్ అంటే ఇదే గాయస్. కాల్ మసాజ్ చేసుకుంటే నొప్పి లేచిన వాళ్ళు కాల్ మసాజ్ కూడా వేసుకోవచ్చు. 4 కుర్చీలు వేసి 4 మిషన్లు పెట్టి పెట్టి వీళ్ళు. గాయస్, మనము గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, సో మనకి సూర్యలింగం రాకముందుకి ఫ్రీ రుద్రాక్ష ఇస్తారన్నమాట. సో అది వచ్చేసి మనకి ఏమంటారు, రుద్రాక్ష జ్యువెలరీ అని ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తారు కదా. సో ఈ షాప్ దగ్గర మీకు ఫ్రీ రుద్రాక్ష ఇస్తారన్నమాట. మర్చిపోకుండా తీసుకోండి. సూర్యలింగం కంటే ముందు వస్తుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో గాయస్, ఇప్పుడే సూర్యలింగం దగ్గర దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో టైం వచ్చేసి మనకి 7:05 అవుతుంది. మధ్యలో కొద్దిసేపు ఆగినాం, కాళ్ళు నొస్తున్నాయని చెప్పి సరే కొద్దిసేపు ఆగినాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వరుణలింగం. Let's go to Varunalingam. ఇది వచ్చేసి మనకి సూర్యలింగంకి ఎంట్రన్స్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో గాయస్, ఇప్పుడైతే వరుణలింగం దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక వరుణలింగం దర్శనం కంప్లీట్ అయిపోయేసరికి 7:15 అట్లా అయిందనమాట. సో నెక్స్ట్ ఇక మళ్ళీ నెక్స్ట్ లింగం గుడి దగ్గర అయితే కలుసుకుందాం. వరుణలింగం టెంపుల్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. సో గాయస్, ఇప్పుడే ఏం లింగం ఇది మర్చిపోయాను, వాయులింగం. సో గాయస్, ఇప్పుడే వాయులింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట వాయులింగం ఎంట్రన్స్ వచ్చేసి. సో గాయస్, ఇప్పుడే చంద్రలింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక టైం వచ్చేసి 8 అవుతుంది అనమాట. కొద్దిగా ఇక స్లోగానే చేసుకుంటున్నాం దర్శనం. లింగాలు అయిపోతున్న కొద్దీ కొద్దిగా లెగ్ పెయిన్ కూడా ఎక్కువ అవుతుంది. సో అందుకే ఇంత టైం పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కుబేరలింగం అనమాట. సో అక్కడికి వెళ్ళి వీడియో చూపిస్తాను. మీ బ్యాక్గ్రౌండ్లో అనిపిస్తుంది కదా గుడి, అదే చంద్రలింగం గుడి అనమాట. సో గాయస్, ఇప్పుడైతే కుబేరలింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఈశాన్యలింగం అనమాట, అదే లాస్ట్ లింగం. సో అక్కడికి కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువ ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే కుబేరలింగం యొక్క టెంపుల్ అనమాట. సో ఇది లాస్ట్ సెకండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ లాస్ట్ లింగం, అది కంప్లీట్ అయిపోయిందని గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా.
కొరుకుతుంది. టామీ టామీ వస్తుంది చూడు ఒక్కొక్కసారి. అరే టామీ కంకుతా చూడు చేతిలో.
మీరు కూడా పెట్టుకోండి. అరే నాకేదో కింద
కొరుకుతున్నట్టుంది కదా.
నాకు తెలుసు కాబట్టి రకరకాలుగా ఉంది. ఎన్ని నిమిషాలు పెట్టిందిరా?
చాలు మనం స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మోక్ష మార్గం నుంచి బయటకు వెళ్ళాం అన్నమాట. అంటే అట్లా ఎందుకంటారు అంటే మంచి జన్మ ఎత్తినందుకు అరుణాచలం వస్తే ఆ మోక్ష మార్గం నుండి బయటకు వస్తే ఆ జన్మకి మోక్షం దక్కినట్టు అంట. అది అందరి నమ్మకం, అది నిజం. సో అదన్నమాట ముచ్చట. దాని వెనకాల ఉన్న రీజన్ కూడా అదే. ఫైనల్గా ఈశాన్య లింగం అయితే దర్శనం ఇచ్చినాడు. వచ్చేసరికి డోర్ క్లోజ్ చేసేసారు గాయస్, లేట్ అయిపోయింది. సో నెక్స్ట్ రాజగోపురం దగ్గరికి వెళ్తే మా ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్టు. మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయేసరికి 10:30 అయిందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మేము రాజగోపురం దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడికి వస్తే ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయినట్టు. ప్రజెంట్ మేమైతే రాజగోపురం ముందర ఉన్నాం. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఓయ్ హీరో, ఏమైంది?
ఓకే.
సో గైస్, ఇప్పటిదాకా ఇక దర్శనం కంప్లీట్ అయిపోయింది, గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకోవాలంటే ఇప్పుడు టైం లేదు. సో రేపు ఎర్లీ మార్నింగ్ పోయి దర్శనం చేసుకుంటాం మబ్బులా. ఇక వస్తొస్తే ఇక చూపిస్తా, వస్తొస్తేనే హోటల్ ఇప్పుడు టిఫిన్ పార్సల్ తీసుకొని వచ్చినాం. ఇక తినేసి పడుకోవడమే. కాళ్ళైతే ఘోరంగా గుంజుతున్నాయి, మస్తు అంటే మస్తు టైర్డ్ అయినాం. ఇక మిగతాదేమో ఇక పొద్దున మాట్లాడతా. పాపం చిచాఫ్ చిచాఫ్ కాళ్ళు ఆసినాయి గైస్, సాక్స్లు వేసుకొని నడిచిండు గైస్.
Hello guys, good morning అందరికీ. సో ఇప్పుడే ఫ్రెష్ అయినామన్నమాట. ఇక నైటే గిరి ప్రదక్షిణ అయిపోయి ఇంటికి వచ్చేసరికి లెవెల్ అయిపోయింది అనమాట. ఇక గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుని దర్శనం చేసుకోవాలన్నమాట. ఇక నైట్ గుడి క్లోజ్ అయిపోయింది, టైం లేదు. సో ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ 4కి అట్లా లేచి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయినాం. సో ఇప్పుడు అక్కడ టెంపుల్ దగ్గర దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక ఎమ్మటే మళ్ళా ఇక ఇక్కడ రూమ్ చెక్అవుట్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక బస్సు ఎమ్మటే తిరుపతి బస్సు ఎక్కాలి. సో అక్కడి నుంచి మళ్ళీ ఇక సపరేట్ వ్లాగ్ ఉంటుంది. సో ముందైతే దర్శనం చేసుకుందాం పదండి. సో గాయ్స్, ఇప్పుడు చూసినారు కదా, మనం వచ్చేసి సౌత్ గేట్ దగ్గర ఉన్నాం. ఇది వచ్చేసి మనకు తిరుమానంజన గోపురం అన్నమాట. సో ఈ గోపురం ద్వారా మనం దర్శనం చేసుకోబోతున్నాం ఫస్ట్ వెళ్ళి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఒక హైలైట్ ప్లేస్ చూపిస్తా. ఆ ప్లేస్ నుంచి చూస్తే గోపురాలన్నీ కనిపిస్తాయంట. సో అక్కడికి వెళ్ళి మీకు వీడియో తీసి చూపిస్తా, అది మాత్రం మర్చిపోకండి. ఎవరు వచ్చినా ఆ ప్లేస్ నుంచి చూడడం మాత్రం మర్చిపోకండి. ఆ ప్లేస్ ఎక్కడ ఉంటుందో కూడా చూపిస్తాను అనమాట మీకు. గాయ్స్, మీరు ఫస్ట్ చూస్తుంది నార్త్ గేట్ అనమాట. సో లొకేషన్ చూసినారు కదా నేను ఎక్కడ నిలబడ్డాను. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి అన్ని గోపురాలు కనిపిస్తాయి అనమాట. సో మీకు ఒకసారి చూపిస్తా, వీడియోలో చూడండి, చూపిస్తుంది ఒకసారి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గోపురం, ఇక్కడ ఒక గోపురం, ఇక్కడ ఒక గోపురం అనమాట. సో ఇక్కడ ఒక గోపురం ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ రెండు గోపురాలు ఉన్నాయి, ఇక్కడ చిన్నది ఒకటి పెద్దది ఒకటి. అండ్ ఇక్కడ రెండు గోపురాలు ఉన్నాయి. సో పొజిషన్ అయితే గుర్తుపెట్టుకోండి, సర్కిల్ మనకి టెంపుల్కి రైట్ సైడ్ ఉంటుంది అనమాట. మనకి 50 రూపీస్ టికెట్ ఉంటుంది కదా, టికెట్ సైడ్ నుంచి ఎంటర్ అవుతుంటే మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఫ్రీ లైన్ వచ్చే వాళ్ళకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి. గైస్, టోటల్గా 8 గోపురాలు ఉంటాయి అన్నమాట. ఆ ప్లేస్ నుంచి నిలబడి చూస్తే అన్ని గోపురాలు కనిపిస్తాయి. అది యాక్చువల్ 8 4 మరి చిన్న చిన్న గోపురాలు ఉన్నాయి. దీని ముందర ఇంకో చిన్న గోపురం కనిపిస్తలేదు, దాంతో కలిపి 8. సో అది నిన్ననే చూసేది ఉండే, కానీ దర్శనానికి లేట్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయినాం. అండ్ ఇక అది ఎటువంటి చూడాలి చూపించాలని చెప్పి దర్శనం లైన్ నుంచి బయటకు వచ్చి మీకు చూపించి ఇక మళ్ళా లేట్ అవుతుందని చెప్పి 50 రూపీస్ టికెట్ తీసుకున్నాను అనమాట. అదనమాట మ్యాటర్. సో ఇప్పుడు మళ్ళీ దర్శనం చేసుకొని వెళ్దాం బయటికి.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ వెకేట్ చేసి తిరుపతికి అయితే స్టార్ట్ అవుతాం. Let's go to room to vacate. మాకు డిన్నర్ బిల్ అయింది గైస్, హాస్టల్లో డిన్నర్ బిల్ అయినట్టే.
ఇప్పుడు
సో ఇప్పుడు పోయి డిన్నర్ చేసి, సారీ డిన్నర్ ఎందుకే బ్రేక్ఫాస్ట్ టైం అయింది చెప్పవా, ఈ డిన్నర్ అని మాట్లాడతావు.
నువ్వు నేను కాదు
సో బ్రేక్ఫాస్ట్ బిల్ అయింది గైస్.
అలా మాట్లాడింది ఎవడు, అలా మాట్లాడింది ఒకటరా ఉల్టా సీదా మాట్లాడింది.
తినేసి నువ్వు చెప్పినావు, నువ్వు ముందు బ్రేక్ఫాస్ట్ అని చెప్పక డిన్నర్ అని చెప్పినావు అందుకట్లే. సో ఇక్కడ తినేసి ఇక రూమ్కి వెళ్దాం.
వాళ్ళకి వినపడుతుంది.
రూమ్
ఎడిటింగ్ చేసేటప్పుడు నువ్వు తీసేయకు, ఉంచు.
ఉంచుతా, బరాబర్ ఉంచుతా, నువ్వు చెప్తేనే చెప్పినా, నా తప్పులేదు అదనమాట.
నేను ఎందుకు చెప్తా, నేను
సో ఫస్ట్ అయితే వెళ్ళి టిఫిన్ చేద్దాం పదండి. సో గాయ్స్ ఇప్పుడే మన రూమ్ని అయితే వికెట్ చేసినాం అన్నమాట. సో ఇప్పుడు బస్ స్టాప్కి వెళ్ళి తిరుపతి బస్ అయితే ఎక్కేద్దాం. సో ఫైనల్గా అయితే అరుణాచలం స్వామిది 2 సార్లు అయితే దర్శనం చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. హైలైట్ స్టోరీ ఏంటంటే, ఫస్ట్ నిన్న దర్శనం పొద్దున అయిపోయింది, నైట్ గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకోవాలని చెప్పి నైట్ ఇక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ పోయినాం. ఫస్ట్ ఫ్రీ దర్శనం పోయినాం. ఫ్రీ లైన్లో పోయినప్పుడు ఏమైందంటే మస్తు మస్తు సేపు ఆగారు. ఇక మాకు ఓపిక లేదు, నైట్ నిన్న గిరి ప్రదక్షిణ చేసేసరికి టైర్డ్ అయిపోయినాం చాలా. ఇక అట్లా అని చెప్పి 50 రూపీస్ టికెట్ తీసుకున్నాం, పోయినాం, లైన్లో పోయినాం. ఆల్మోస్ట్ 50 లైన్ ఏ దాకా ఉందో అదాకా పోయినాం. ఇక ఎండింగ్కి వెళ్ళినాక 150 లైన్ అయితే ఏదో ఉంటుందో 150 లైన్లో కలిసినాం గాయస్. ఇక ఏమైందంటే మేము తీసుకున్న 50 రూపీస్ టికెట్, కానీ మేము పోయిన లైన్ 150 లైన్. అదే హైలైట్ అసలు. దేవుని ఎంత దగ్గరికి వెళ్ళి చూసినామంటే అసలు వేరే లెవెల్. ఒక కనీసం 10-15 సెకండ్లు మస్తు టైం దొరికింది చూడడానికి, 2 సార్లు హైలైట్ అనిపించింది. సో అరుణాచలం వ్లాగ్ వచ్చేసి ఇదన్నమాట. ఇక నెక్స్ట్ తిరుపతికి వెళ్తున్నాం. ఇక తిరుపతికి సపరేట్ వ్లాగ్ అయితే తీస్తా. సో ఈ వ్లాగ్ అయితే వచ్చేసి ఇంతే అన్నమాట. ఇక నాకు తెలిసినంత వరకు కొద్దిగా బెటర్ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి తెలిసినట్టు. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే ఇది శివ సన్నిధి అనమాట, తెలుగు వాళ్ళదే. అండ్ మేము ఉన్న బిల్డింగ్ పేరు వచ్చేసి శివ నాన్న అని ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. బిల్డింగ్ అయితే చాలా నీట్గా ఉంది. ఒకవేళ ఎవరైనా వచ్చినా కూడా ఈ బిల్డింగ్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళే ఇస్తారు, చెప్తే ఒక మాట వాళ్ళే ఇస్తుండొచ్చు. మాకైతే ఇదే ఇచ్చిన రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, కంఫర్ట్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ వాళ్ళని రావాలనుకుంటే మాత్రం ఈ బిల్డింగ్ అయితే చూసుకోవచ్చు. అక్కడ కూడా ఉన్నాయి కానీ అక్కడ మనకి ఎట్లున్నాయో తెలియదు రూమ్స్. ఇది కొత్త బిల్డింగ్ ఉన్నట్టుంది. ఇక ఫర్నిచరు అంతా నీట్గా ఉంది, వాష్రూమ్స్ కానీ లేడీస్ ఉన్నప్పుడు జర ఇబ్బంది కాకుండా చాలా నీట్గా ఉందన్నమాట. సో మా అరుణాచలం ట్రిప్ అయితే ఇలా ఎండ్ అయిందనమాట. ఇక తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం
నచ్చకపోతే తిట్టండి.
బాయ్ గైస్, బాయ్ చెప్పు. నెక్స్ట్ తిరుపతి వ్లాగ్లో కలుసుకుందాం. Bye guys.